ఓ ముష్కరులారా, ఆ మ- మత మదమెక్కిన మతోన్మాదులారా, ఖురాన్ను అపదిష్ట పాలు చేస్తే ఆ నరమేధం చేసిన పాకిస్తాన్ చెంచల్లారా, భిన్నత్వంలో ఏకత్వంలా జీవించే నా దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టకండి. మత చందహాసుల్లారా, ఆ హిందువా ఆ ముస్లిమా అని అడిగి తెలుసుకొని మినీ స్విస్ లో హిందువుల ప్రాణాలు తీసిన the resistance front గుంట నక్కల్లారా, దేశ నాయకులారా, ఉగ్రవాదం మతోన్మాదంపై ఉక్కుపాదం మోపండి. ఆ, ఆ, పెహల్గాం ఆ బాధితుల ఆర్తనాదాలకు కారకులైన ముష్కరులను అంతమొందించి శత్రు దేశం జిహాదీలు మరోసారి దాడి చేయాలంటే ఆ జంకెలు చే- ఆ జంకెలు చేస్తారా లేక ఆ కొవ్వొత్తులు వెలిగించి శ్రద్ధాంజలి ఘటించి చేతులు దులుపుకుంటారో వేచి చూడాల్సిందే అన్నట్టు మనం ఇక్కడ చూస్తాను. ఏదైతే మనకు అక్కడ కాశ్మీర్ లో జరిగినటువంటి దాడులకు అనుసరిస్తూ మనం ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది మనకి రమేష్ గాండ్ల అన్నగారు. సో ఏదైతే ఉందో మరలా ముష్కరులు మన మీద అటాక్ చేయాలంటే వాళ్ళకి వణుకు పుట్టాలి. సో ఈనాడు ఆ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడి ఎంతో మంది అమాయ అమాయకుల ప్రాణాలు తీసినారు కాబట్టి చాలా బాధాకరం. కాబట్టి ఈనాడు భారతదేశ వ్యాప్తంగా ర్యాలీలు, క్యాండిల్ క్యాండిల్ ర్యాలీలు కానీ వాళ్ళకందరికీ మరి సంఘీభావం ప్రకటిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆత్మలు శాంతించాలి. ఈనాడు భారతదేశం కోసం వాళ్ళ ప్రాణాలు పోవడం జరిగింది కాబట్టి సో ముష్కరుల దాడిలో ఆ, చిన్న చిన్న పిల్లల ముందు సొంత తండ్రులను చంపుతా ఉంటే చాలా బాధాకరం, ఊహించుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఉగ్రవాదులకి, ఉగ్రవాద సంస్థలకి భారతదేశ ప్రభుత్వం బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నాం.